Hi friends, welcome to my channel. ఇకపోతే కనక మహాలక్ష్మి విహారి దగ్గర ఆశీర్వాదం తీసుకొని అక్షంతలు వేపించుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది కదా. వెంటనే విహారి దగ్గరికి వెళ్ళి, విహారి గారు కాఫీ తీసుకోండి అనగానే వెంటనే విహారి కాఫీ కప్ తీసుకుంటాడు. వెంటనే కనక మహాలక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది, విహారి గారు పూజ చేశాను, మీరు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారని చెప్పి అక్షంతలు తీసుకొచ్చాను అనగానే ఒక్కసారిగా విహారి పైకి లేచి, అయ్యో కనక మహాలక్ష్మి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఈ పూజలు పునస్కారాలు వ్రతాలు నోములు అంటూ ఆరోగ్యం పాడు చేసుకోవద్దని చెప్పాను కదా అని అంటూ ఉంటే, విహారి గారు ఇక ఈ పూజ చేసిన తర్వాత మీరు చెప్పినట్లే వింటాను, అక్షంతలు వేయండి అని వెంటనే అక్షంతలు విహారి చేతిలో పెడుతూ కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉన్న కనక మహాలక్ష్మిని పట్టుకుంటాడు విహారి. అప్పుడే సహస్ర బావా బావా అని చెప్పి పైకి వస్తుంది. పడిపోతున్న కనక మహాలక్ష్మిని విహారి పట్టుకోవడం చూసి ఒక్కసారిగా సహస్ర షాక్ అయిపోతుంది. బావా ఏ లక్ష్మి అని చెప్పి లక్ష్మిని విదిలించి, ఏంటి బావా అది పడిపోతుంటే నువ్వు పట్టుకుంటావా అని అడుగుతూ ఉంటే, అది లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతుందని అనగానే, అది పూజలు పునస్కారాలు అంటూ ఉపవాసాలు ఉంటుంటే కళ్ళు తిరగ ఏం తిరుగుతాయి, తనకి పెళ్ళే కాలేదు, ఇంకా పెటాకులైనట్టు ప్రతిసారి కూడా పూజలంటూ ఈ వ్రతాలు నోములు అవసరమా బావా అని చెప్పి అంటూ ఉంటే కనక మహాలక్ష్మి గురించి ఆలోచిస్తూ విహారి బాధపడుతూ ఉంటాడు. మరి నిజంగా పడిపోతున్న లక్ష్మిని పట్టుకున్న విహారికి మరి సహస్ర కనక మహాలక్ష్మి చంప పగలగొట్టి షాక్ ఇచ్చిందా? అసలు నిజంగా ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక కనక మహాలక్ష్మి కాఫీ తయారు చేస్తూ ఉంటుంది విహారి కోసం. విహారి గారికి కాఫీ ఇచ్చి అక్షంతలు తీసుకువెళ్ళి ఆశీర్వదించమని అడగాలి, ఎవరు చూడకుండా అని చెప్పి కనక మహాలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. కాఫీ అంతా కూడా ప్రిపేర్ చేస్తుంది. వెంటనే ఇక సహస్ర మాత్రం అంబికతో మాట్లాడుతూ ఉంటుంది. పిన్ని, ఆ లక్ష్మిని చూసావా? ఆ లక్ష్మి పూజలంటూ వ్రతాలంటూ ఎందుకు ఇలా చేస్తుంది? అసలు అది పెళ్ళైన దానిలా ఎందుకు బిహేవ్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు సహస్ర, ఎందుకైనా మంచిది విహారి మీద లక్ష్మి మీద ఒక కన్ను వేసి ఉంచు. అలాగే పిన్ని, నాకు కొంచెం లక్ష్మి మీద చాలా డౌట్గా ఉంది. అది కళ్ళు తిరుగుతుందని ఇందాక ఇది చేసింది కదా, మమ్మీని తన ఫ్రెండ్స్ ముందు ఫోన్లు చేసింది, అందుకని ఏం చేస్తానో తెలుసా అని చెప్పేసి తనతో అంట్లు కడిగించింది, ఇక బట్టలు ఉతికించింది, మొత్తం వాకిలంతా కూడా ఊడిపించింది, అన్నీ కూడా చెప్తూ ఉంటే అంబిక ఇలా అంటూ ఉంటుంది, మంచి పని చేసావు, మంచి షాక్ ఇచ్చావు సహస్ర అని చెప్పి అంటూ ఉంటే, లేకపోతే కాఫీ అంతా కూడా తీసుకొచ్చి నేలపాలు చేస్తుందా, కళ్ళు తిరిగాయంటూ డ్రామాలు ఆడుతుందా, అందుకే దానితో ఇలా చేపించాను, ఇక మూలన పడి కూర్చుంటుంది పూజలు వ్రతాలు అనకుండా అని ఈ విధంగా సహస్ర అంటూ ఉంటుంది అంబికతో. ఇకపోతే విహారీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆదికేశవులేమో ఇంటి దగ్గర పెళ్లి కోసమని సహస్ర వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన చీరలన్నీ కూడా నేస్తూ ఉంటాడు. చీరలు నేస్తూ ఉంటే ఏమయ్యా ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని చెప్పేసి గౌరీ అంటూ ఉంటే, ఏంటి గౌరీ ఆ కేకలు అలా వేస్తున్నావు, ఇక్కడే ఉన్నాను అనగానే, ఏంటయ్యా ఏం చేస్తున్నావు అని అంటూ ఉంటే, చీరలు నేస్తున్నానే, మొన్న హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ అమ్మాయి పెళ్ళికి చీరలు కావాలని ఆ చీరల్ని నేస్తున్నాను. ఆ అమ్మాయి పెళ్ళి దగ్గరలోనే ఉంది కదా, మనం ఆ చీరల్ని ఎంత త్వరగా ఎంత మంచిగా వర్క్ చేసి నేసి వాళ్ళకి అప్పచెప్తే అంత మంచిగా ఉంటుంది, మనం చేసిన పనిని మెచ్చుకుంటారు కదా అనగానే అప్పుడు మన కష్టం అంతా పోతుందయ్యా అని చెప్పేసి గౌరీ అంటూ ఉంటుంది. నేనే స్వయంగా హైదరాబాద్ వెళ్ళి మరీ అక్కడ వాళ్ళకి చీరలు అప్పచెప్తానని చెప్పాను అనగానే, సరేలే అయ్యా, నువ్వు ముందు కొంచెం ఆరోగ్యం నిలకడ పడిన తర్వాత ఈ పనులన్నీ చేసుకోవచ్చు కదా, ఇప్పుడిప్పుడే నీ ఆరోగ్యం కుదుట పడుతుంది, అయినా నువ్వు ఈ పనులన్నీ పక్కన పెట్టి కొంచెం విశ్రాంతి తీసుకో అని అంటూ ఉంటే అప్పుడే రాణి వచ్చి, అవును పెద్దనాన్న, అసలే మీ ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది, కనక మహాలక్ష్మి అలాగే బావగారు వచ్చి చూసి వెళ్ళిన దగ్గర నుంచి మీలో హుషారు పెరిగింది పెద్దనాన్న అని అడుగుతూ ఉంటే, వాళ్ళు వచ్చిన తర్వాత 1000 ఏనుగుల బలం వచ్చిందే మీ పెద్దనాన్నకు అని చెప్పేసి గౌరీ కూడా అంటూ ఉంటుంది. వెంటనే ఆదికేశవులు నవ్వుతూ ఉంటాడు. సరేలే గౌరీ, ఇక అయిపోయాయి కదా, ఇంకో 4 చీరలు ఉన్నాయి అంతే, అవి నేసిన తర్వాత ఇక రెస్ట్ తీసుకుంటానులే అనగానే, ఇప్పుడు కాదయ్యా అవి రేపు నెయ్యొచ్చు, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో అని అనగానే, సరే గౌరీ ఊరుకోవు కదా అని చెప్పి ఆదికేశవులు ఇక వెళ్ళిపోతాడు. ఇకపోతే విహారీ వర్క్ చేసుకుంటూ ఉంటే కనక మహాలక్ష్మి ఇక కాఫీ కప్పు తీసుకొని పైకి వెళ్తూ ఉంటుంది విహారీ దగ్గరకు. విహారీ గారు మళ్ళీ పూజలు ఎందుకు చేస్తున్నావు, ఇదంతా ఎందుకు చేస్తున్నావు లక్ష్మి అని అడుగుతారేమో అని చెప్పి కంగారు పడుతూనే విహారీ దగ్గరకు వెళుతుంది. విహారీ దగ్గరకు వెళ్ళి విహారీ గారు అని పిలవగానే, ఏంటి లక్ష్మి అని అంటూ ఉంటే, మీకోసం కాఫీ తీసుకొచ్చాను విహారీ గారు అనగానే, చాలా thanks మా లక్ష్మి అని చెప్పేసి వెంటనే కాఫీ కప్ తీసుకొని తాగుతూ, కాఫీ చాలా బాగుంది లక్ష్మి అని చెప్పి పొగుడుతూ ఉంటాడు విహారీ. వెంటనే ఇక నవ్వుతూ అలానే ఉంటుంది. ఇక నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటే, విహారీ గారు మీతో కొంచెం మాట్లాడాలి అని లక్ష్మి అంటూ ఉంటే, ఏంటి లక్ష్మి ఏమైనా చెప్పాలా చెప్పు అనగానే, అది పూజ చేశాను విహారీ గారు, అక్షంతలు తీసుకొచ్చాను, మీరు ఆశీర్వదిస్తే బాగుంటుందని చెప్పి అనగానే వెంటనే కప్పు అక్కడ పెట్టి విహారీ పైకి లేచి ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటి లక్ష్మి నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదా, ఈ పూజలు చేయొద్దని చెప్పాను కదా అనగానే, విహారీ గారు మీకు కూడా చెప్పాను కదా, ఈ పూజ జరిగిన తర్వాత మీరు చెప్పినట్లే వింటానని, తర్వాత ఏ పూజలు చేయనని కూడా చెప్పాను కదా విహారి గారు. ఈ ఒక్కసారికి నా మాట వినండి, నేను చెప్పేది వినండి అనగానే, ఏది ఏమైనా సరే నువ్వు ఇలా పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ ఇదంతా ఎందుకు లక్ష్మి, నా మాట విను అనగానే, విహారి గారు నేను చెప్తున్నాను కదా ఈ ఒక్కసారికి, ఇంకా ఈసారి నుంచి పూజలు చేయను చెప్తున్నాను కదా మీకోసం అని ఈ విధంగా అంటూ ఉంటే సరే అని చెప్పేసి విహారి చేతులు చాచగానే కనక మహాలక్ష్మి చేతిలో ఉన్న అక్షింతలు తీసుకొని చెంగులో ఉన్న అక్షింతలు తీసి విహారీ చేతిలో పోస్తూ ఉంటుంది. విహారీ చూస్తూ ఉంటాడు లక్ష్మి వైపు. వెంటనే ఇక విహారీ వైపు చూస్తూ కనక మహాలక్ష్మి చేతిలో అక్షింతలు పడేస్తూ ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోబోతూ ఉంటే లక్ష్మి లక్ష్మి అని చెప్పేసి విహారీ పడిపోతున్న లక్ష్మిని పట్టుకొని అరుస్తూ కేకలు వేస్తూ ఉంటాడు. ఈలోపే సహస్ర బావ ఏం చేస్తున్నాడో ఏమో, బావతో కొంచెం టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి బావ అని చెప్పేసి అనుకుంటూ ఇక పైకి స్టెప్స్ మీద నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి మాత్రం అలా పడిపోయి ఉంది కదా, ఎంత పిలిచినా కూడా లెగకపోవడంతో లక్ష్మి లక్ష్మి అని అంటూ ఉంటాడు విహారీ. సహస్ర పైకి వచ్చి బావ అని పిలవగానే విహారీ ఒక్కసారిగా సహస్ర వైపు చూసి షాక్ అయిపోతాడు. పడిపోతున్న కనక మహాలక్ష్మి విహారీ చేతుల్లో ఉండడం చూసి సహస్ర షాక్ అయిపోతుంది. ఏంటి బావ ఇది, లక్ష్మి లక్ష్మి ఏంటే ఇది అని గట్టి గట్టిగా కేకలు వేస్తూ అరుస్తూ ఉంటే సహస్ర ఒక్క నిమిషం, లక్ష్మికి కళ్ళు తిరిగినట్టున్నాయి, పడిపోతుందని పట్టుకున్నాను అనగానే, లేదు బావా ఇది డ్రామా ఆడుతుంది, కావాలని నిన్ను బుట్టలో వేసుకోవడానికి ఇదంతా చేస్తుంది బావా అని చెప్పేసి నానా రకాలుగా సహస్ర కనక మహాలక్ష్మి మీద లేనిపోని నిందలు వేస్తూ ఉంటుంది. లేదు తను నిజంగానే కళ్ళు తిరిగి కింద పడబోయింది అని చెప్పి అనగానే, తను పూజలు వ్రతాలు చేస్తుంది కదా అనగానే, ఓహో అంటే తను పూజ చేసేది నీకు కూడా తెలుసు అనమాట అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు.